క్రీస్తును బట్టి మీకు శుభములు. మన యథార్థత ఎప్పుడూ దేవుని ఎదుటై ఉండాలి. మనుషులు మనుషుల ఎదుటే యథార్థవంతులుగా ఉండటానికి పరిగణిస్తూ ఉంటారు. అది చాలా గొప్ప విషయంగా భావిస్తూ ఉంటారు. కానీ నిజముగా మనుషుల ఎదుట యథార్థవంతులుగా ఉన్నవారు యథార్థవంతులుగా ఉండలేరు. వాళ్ళ జీవితంలో యథార్థమైన పనులను యథార్థంగా కొనసాగించలేరు. ఒకవేళ మనుషుల ఎదుట యథార్థంగా ఉన్నప్పటికీ కూడా ఆ యథార్థతకు పెద్ద విలువ ఉండదు. ఎందుకంటే ఎవరి ఎదుట అయితే యథార్థంగా ఉంటున్నామో వాడు కూడా యథార్థంగా ఉండలేడు. కాబట్టి ఎదుటివాని యొక్క యథార్థతను కూడా అతనికి ఉన్న కొలతతోనే చూస్తూ ఉంటాడు. అయితే దేవుని ఎదుట యథార్థంగా ఉండడం అనేది గొప్ప సంగతి. ఎందుకంటే ఎవరు ఉన్నను లేకపోయినను నమ్మకముగా జీవించడం అనేది దేవుని ఎదుట జీవించినప్పుడు ఆ యథార్థతకు దేవుడు అన్ని సందర్భాల్లో అన్ని చోట్ల అందరి ఎదుట విలువనిస్తూ ఉంటాడు. అంతేకాదు, యథార్థతకున్న గొప్ప లక్షణం ఏంటంటే అపవాదికి అవకాశం ఇయ్యదు. ఎక్కడైతే అబద్ధం ఉన్నదో, ఎక్కడైతే మోసం ఉన్నదో అక్కడ అపవాది యొక్క ఆలోచనలు పనిచేయుచున్నాయని అర్థము. మనము ఇతరులతో మాట్లాడినప్పుడు యథార్థంగా మాట్లాడకపోతే, లేక దేవుని వాక్యాన్ని ప్రకటించినప్పుడు యథార్థంగా దాన్ని ప్రకటించకపోతే, దేవుని విషయంలో మనుషుల విషయంలో అబద్ధమాడుచున్న వారముగా మనం పరిగణింపబడతాం. దీని పరిణామములు భూమి మీద మనుషులు మనకి ఇయ్యకపోవచ్చు. కానీ న్యాయవంతుడైన దేవుడు, సత్యవంతుడైన వాడు, యథార్థంగా మాత్రమే మాట్లాడు దేవుడు, ఆయన ఇటువంటి అబద్ధపు జీవితాన్ని శిక్షించక మానడు. ఒక్క అబద్ధం వల్ల ఎన్నో చెడు పరిణామాలు చోటు చేసుకుంటాయి. మనుషులు ఈ సంగతిని గ్రహించరు. క్రైస్తవులు ఈ సంగతిని గ్రహించినప్పుడు వాళ్ళ జీవితాల్లో అనవసరమైన వాటిని కొని తెచ్చుకుంటూ ఉంటారు. సేవకుడు యథార్థవంతుడు కానప్పుడు ఆ సేవకుని యొక్క సేవ అతన్ని వెంబడించే వారు కూడా యథార్థవంతులుగా ఉండలేరు. ప్రతి వానికి కూడా ఒక రహస్య జీవితం అనేది ఉంటుంది. అయితే అది దేవుని ఎదుట కనబడిపోవచ్చున్నదాన్ని వాడు లెక్కించలేరు. మనుషులు ఎదుట దాన్ని దాచే ప్రయత్నం చేస్తారు. కాబట్టి మనుషుల ఎదుట వాళ్ళు యథార్థంగా ఉండే ప్రయత్నము కేవలం వేషధారణతో మాత్రమే చేయగలుగుతారు.
ఇటువంటి జీవితము దేవుని బిడ్డలుగా మనకి అనవసరం. ఈ జీవితము మనల్ని చివరకు బాధకు నడిపిస్తుంది. అంతేకాదు నష్టానికి నడిపిస్తుంది. విలువ లేని జీవితాన్ని మనం కలిగి ఉంటాం కాబట్టి విలువ లేని వారంగా సమాజంలో మిగిలిపోతూ ఉంటాం. దేవుడు ఎప్పుడూ కూడా అబద్ధాన్ని, అసత్యాన్ని వెలుగులోకి తీసుకొస్తాడు. ఎవడైతే ఆయన ఎదుట యథార్థవంతులుగా జీవించరో వాళ్ళ యొక్క రహస్యం అంతటినీ కూడా దేవుడు వెలుగులోకి తీసుకొచ్చినప్పుడు ఆ వెలుగు ఇతరులకు అసహ్యముగాను నిందను కలిగి ఉన్నదానిగాను ఎంచబడుతూ ఉంటుంది. అపోస్తులైన పౌలు కొరింథీయులకు రాసిన రెండో పత్రిక పదకొండో అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో ఇలాగంటున్నాడు, నేను అబద్ధమాడుట లేదని నిరంతరము స్తుతింపబడుచున్న మన ప్రభువగు యేసు యొక్క తండ్రి అయిన దేవుడు ఎరుగును. ఇటువంటి సాక్ష్యము మనము చెప్పగలిగినప్పుడు మనము అన్ని విషయముల్లో దేవునికి నచ్చిన వారముగా జీవిస్తున్నట్టు అర్థం. ఎందుకంటే పౌలు తండ్రి అయిన దేవుణ్ణే సాక్ష్యమునకు పిలుచుచున్నాడు. దేవుడు నిజమైన దేవుడు, ఆయన సజీవుడు. ఆయనను సాక్ష్యముకు పిలవటం అంటే చిన్న విషయము కాదు. ఒకవేళ ఎవడైనా అబద్ధముగా ఆయన సాక్ష్యమునకు పిలిస్తే వాడి నెత్తి మీద వాడు ఎంతో శ్రమను శిక్షను వాడు కొని తెచ్చుకుంటున్నట్టే. ఈ సంగతి పౌలుకి బాగా తెలుసు. ముఖ్యంగా యూదుడిగా, ధర్మశాస్త్రమును ఎరిగిన వాడుగా అబద్ధమును దేవుడు సహించడు అనే సంగతిని పౌలు బాగా ఎరిగినవాడు. అయితే క్రీస్తునందు తాను దేవునికి దాసుడిగా నిలిచి ఉన్న కాలంలో మరింతగా యథార్థత యొక్క ప్రాముఖ్యతను ఎరిగినవాడు. యేసే క్రీస్తు అని అతడు చెప్పసాగినప్పుడు అందులో ఉన్న యథార్థతను అతను అర్థం చేసుకోగలిగాడు. ఒకప్పుడు అదే విషయాన్ని అబద్ధంగా పరిగణించిన వాడు ఇప్పుడు దానిని యథార్థముగా పలుకుచున్నాడంటే అర్థము అతనిలో యథార్థత యొక్క కొలత బహుగా విస్తరించింది అని అర్థం. కాబట్టి క్రీస్తును గూర్చిన సువార్త ప్రకటిస్తున్నప్పుడు, ఇతరులతో అతను మాట్లాడుచున్నప్పుడు నిత్యము అబద్ధమును కలిగి ఉండకుండానే చూసుకునేవాడు. అందుకే కొరింథీయులకు ఈ పత్రిక రాస్తున్నప్పుడు తండ్రి అయిన దేవుణ్ణి సాక్ష్యమునకు పిలవగలిగాడు. ఎవడైతే దేవుణ్ణి సాక్ష్యమునకు నిజముగా పిలవగలడో వాడు మనుషుల ఎదుటను దేవుని ఎదుటను నిందారహితుడు. పరిశుద్ధాత్ముడను కలిగిన వాడిగా నేను అబద్ధమాడుట లేదని నిరంతరము స్తుతింపబడుచున్న ప్రభువు యొక్క యేసు యొక్క తండ్రి అయిన దేవుడు ఎరుగును అని చెప్పుచున్నప్పుడు అతడు పరిశుద్ధాత్మలో మాట్లాడుచున్న సత్యం ఇది.
ఇటువంటి సత్యమును పలుకగలిగిన వాడు దేవునికి సేవ చేయవాడుగాను ప్రభువుకి పరిచారము చేయవాడుగాను ఉండగలడు. ఈ దినము క్రైస్తవులైన మనము మాట్లాడుచున్న మాటల్లో, సేవకులు చేయుచున్న బోధల్లో ఎంత యథార్థత ఉన్నదన్న సంగతి ఒకవేళ వాళ్ళకి తెలియని పక్షంలో దేవుడికి ఖచ్చితంగా తెలుసు. వాళ్ళు అబద్ధమాడుచున్నారన్న సంగతి వాళ్ళకి తెలియదని చెప్పినప్పటికీ కూడా అందులో వాస్తవము లేదు. ఎందుకంటే ప్రతివాడు తన మనస్సాక్షిని అనుసరించి మాట్లాడుచున్నప్పుడు వాడు ఏం మాట్లాడుచున్నాడో వాడికి తెలుసు. అబద్ధమాడువారు సాధారణముగా తెలిసే మాట్లాడతారు, తెలియకుండా మాట్లాడటం అనేది ఉండదు. కాబట్టి సేవకులైన వారు, క్రైస్తవులైన వారు వారు పలుకుచున్న మాటల్లో యథార్థత లేనప్పుడు పౌలు తండ్రి అయిన దేవుణ్ణి సాక్షిగా పిలుచుకున్నట్లుగా వాళ్ళు పిలుచుకొనలేరు. రెండు, వాళ్ళు పిలువనప్పుడు దేవుడే వాళ్ళకు వ్యతిరేకముగా సాక్షిగా నిలిచి వారి యొక్క అబద్ధమును బట్టబయలు చేస్తూ ఉంటాడు. కాబట్టి దేవుని ఎదుట మనం యథార్థవంతులుగా ఉండటం అనేది ఎంతో ముఖ్యమైన సంగతి. లేకపోతే దేవుని వల్ల కలుగు పరిణామములు ఎదుర్కోక తప్పదు. మనుషుల వల్ల కలుగు పరిణామములు మనం తప్పించుకోవచ్చేమో. మనుషులకి ఒక నాలుగు అబద్ధాలు చెప్పి మనం తప్పించుకోవచ్చేమో. కానీ మనము అబద్ధము చెప్పుచున్న కొలది దేవుని యొక్క నిజత్వమును చూడవలసిన పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి యేసు ప్రభునందు మనసుంచి దేవునిపై ఆధారపడుచు మనం జీవించినప్పుడు మనము యథార్థవంతులుగా సత్యమును మాత్రమే మాట్లాడువారముగా జీవించుటకు ఎంతో అవకాశం ఉంటుంది. పరిశుద్ధులకు తండ్రి, ప్రేమ కలిగిన దేవా, మీకు స్తుతులు స్తోత్రాలు. నీ దాసుడైన పౌలు ఏ రీతిగా అయితే ధైర్యముగా నిన్ను సాక్ష్యమునకు రప్పించగలిగాడు, అదే రీతిగా మేము కూడా జీవించుటకు సహాయం చేయండి. మా నోట అబద్ధం ఉండకున్నట్లు, అసత్యం ఉండకున్నట్లు, మా యొక్క యథార్థత మీ ఎదుట మాత్రమే ఉండులాగన మేము జీవించినట్లు సహాయం చేయండి. అందుకు మీ కృపను, సత్య సంబంధమైన జ్ఞానమును, వివేకమును మాకు అనుగ్రహించి బలపరచమని ఎల్లప్పుడూ కూడా నాన్న నువ్వు యథార్థవంతుడు అని ఎరిగి నిన్ను యథార్థమైన హృదయంతో మేము ప్రేమించి యథార్థమైన మనస్సుతో నిన్ను వెంబడించులాగన మమ్మల్ని బలపరచుమని యేసు పరిశుద్ధ నామమున నడుచున్నాం తండ్రి, ఆమేన్.